ఉదయ భాస్కర్ రెడ్డి ఉదయ భాస్కర్ రెడ్డి గురించి ఒకటే ఒక మాట. ఆ రోజు పెంట్లేల్లి చెరువు కట్ట వాగు వచ్చేసింది. ఈ నుంచి పోయేటటువంటి బస్సులు లేవు. నేను ఒక్కనే ఇక్కడ పాఠశాలలో మిగిలిపోయాను. ఉదయ భాస్కర్ రెడ్డి యొక్క ఉదార స్వభావం ఏమిటంటే, నేను స్కూలు ఇక్కడ గాంధీ విగ్రహం దగ్గర ధనంజయ శెట్టి ఇంటి దగ్గర కూర్చున్నా. వచ్చిండు ఆ బాబు, ఏమైంది సార్ ఇంత చీకటి అయింది ఇంకా ఉన్నారంటే, బస్ కోసం వెయిట్ చేస్తున్నా అన్న. అంటే సార్ ఇట్లకెళ్ళి బస్సులు పోవు, మిమ్మల్ని నేను వీపనగండ్ల దగ్గర డ్రాప్ చేస్తా అని చెప్పి ఆ చీకట్లో నన్ను వీపనగండ్ల క్రాస్ రోడ్ దగ్గర డ్రాప్ చేసినటువంటి ఉత్తమమైనటువంటి విద్యార్థి. తీసుకుపోయే ముందు ఆకలి అవుతుంటుందో సార్ ఇంత లేట్ అయిందని వద్దన్నా కానీ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ నాన్న ఆ బాబు అప్స్టేర్ పైన పైకి ఎక్కించి వాళ్ళ మిద్దె పైన నాకు ఆ రొట్టె పెట్టి తినిపి తినేంత వరకు వాళ్ళిద్దరు వదలకుండా చేసినటువంటి గొప్ప గుణమైనటువంటి వ్యక్తి ఆ బాబు మీ బ్యాచ్ అనేటటువంటి విషయము తెలిసింది. ఏది ఏమైనా సంపటరావుపల్లి, బొల్లారం, సంగినేనిపల్లి, ఈ తాండా, తూముకుంట విద్యార్థులు అందరూ కూడా దీంట్లో ఉండిండొచ్చు. మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఈ ప్రోగ్రాం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.